లక్ష్మి అంటుంది, నా చెల్లెల కోసం తప్పలేదు అత్తయ్య గారు, అప్పటికి నేను మిత్ర గారికి కాల్ చేశాను కానీ ఆయన బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఇక మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు, అవును కదా లక్ష్మి కాల్ చేసింది, అప్పుడు మనీషా ఫోన్ పక్కన పెట్టింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక ఇటు పక్క లక్ష్మి అంటుంది, టైం లేక తర్వాత చెప్పినా అర్థం చేసుకుంటారు కదా అని నేను నా చెల్లికి గర్భసంచిని డొనేట్ చేశాను అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, చాలా సరిదిద్దుకోలేని పెద్ద తప్పు చేసావు లక్ష్మి, అసలు అడగాలని తెలియదా, ఇంతమంది ఉన్నాము ఒక్కరి పర్మిషన్ కూడా తీసుకోలేదు, నువ్వు నీ ఇష్టానికి చేసావు. జయదేవ్ కూడా అంటారు, అసలు నీకేమైంది అరవిందా, లక్ష్మి చేసిన మంచి పని మెచ్చుకోవాల్సిన పోయి అలా అంటావేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర కూడా అందుకొని అంటాడు, అవును మామ్ మాకు మళ్ళీ ఇంకా పిల్లలు అవసరం లేదు, అయినా ఇప్పుడు పిల్లలు కావాల్సింది జానుకి వివేక్కి, వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద అంటుంది, అయినా లక్ష్మి ఫోన్ చేసినప్పుడు నువ్వు కాల్ అటెండ్ చేయకుండా ఏం చేస్తున్నావు మిత్ర అని చెప్పి నిలదీస్తుంది అరవింద్. అప్పుడు దేవయాని అంటుంది, పాపం మనీషా మెడలో తాళి కడుతున్నాడేమో అక్క అనగానే నేను మనీషా మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పి ఇక మిత్ర షాక్ అవుతాడు. ఒక నిమిషం అని చెప్పి టీవీ ఆన్ చేస్తే ఇక బ్రేకింగ్ న్యూస్లో చెప్తూ ఉంటారనమాట, ప్రముఖ వ్యాపారవేత్త మిత్ర ఇక తను ఎన్నాళ్ళుగో ఎన్నాళ్ళుగో వెయిట్ చేస్తూ ప్రేమిస్తున్న మిత్ర మనీషాని మెడలో తాళి కట్టాడు, హోలీ సాక్షిగా ఇద్దరు ఒకటయ్యారు, అందరూ చూశారు అని చెప్పి ఇక వీడియో కూడా అంతా రిలీజ్ చేస్తారనమాట. ఇదేంటి ఇది ఫేక్ వీడియో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడే మనీషా వచ్చి, ఏది ఫేక్ వీడియో మిత్ర, నా మెడలో నువ్వు తాళి కట్టావు చూడు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఏంటి మిత్రగారు తాళి కట్టారా అన్నట్టుగా ఇట్లా అయిపోయింది ఏంటి, ఇలా న్యూస్ వచ్చింది ఏంటి అని చెప్పి ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నేను నీ మెడలో తాళి కట్టడం ఏంటి మనీషా అనగానే, మరి నా మెడలో ఇదిగో తాళి కనిపించట్లేదా, అసలు నీకు నా మీద ప్రేమ ఆ ఫీలింగ్ లేనప్పుడు ఎందుకు నా మెడలో తాళి ఎందుకు కట్టావు, అదే నేను అడుగుతున్నాను చెప్పు అని చెప్పి మనీషా అంటుంది. అంటుంది అసలు నీ జీవితంలో లక్ష్మికి తప్ప వేరే ఆవిడికి కానీ అసలు నాకు కానీ ఎవరికి స్థానం లేదన్నావు, లక్ష్మి మాత్రమే నీ భార్య అన్నావు, నాకు మరో లైఫ్ని సెట్ చేస్తానన్నావు, అసలు ఎవరో ఎవరికో కట్టాల్సిన తాళిని తీసుకొచ్చి నువ్వు నా మెడలో కట్టావు, లక్ష్మి జీవితాన్ని నా జీవితాన్ని నాశనం చేశావు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, ఎవరు ఎవరి జీవితాన్ని నాశనం చేశారు మనీషా, నా కళ్ళలో కారం కొట్టి నువ్వు ఆ సరియుతో చేతులు కలిపి మిత్రకు మత్తిచ్చి ఆ మత్తులో మిత్ర చేత తాళి కట్టించుకున్నావు, నువ్వు మామూలు దానివా? అప్పుడు మనీషా, అయ్యో లేదంకుల్, ఇంకా మిత్ర డ్రింక్ చేయబోతూ ఉంటే నేనే ఆపాను, ఏ మిత్ర నీకు ఏదైనా గుర్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక మిత్రకి గుర్తొస్తుందనమాట, అవును కదా మనీషా నేను తాగుబోతూ ఉంటే ఆపింది అని చెప్పి మిత్ర అనుకుంటాడు. మనీషా అంటుంది, అక్కడ ఈవెంట్లో ఎవరో ఏదో తప్పుగా వాగారని చెప్పి మిత్ర ఫ్రస్ట్రేట్ అయ్యాడు, ఆ ఇదిలో తాగేశాడు, తాగిన మత్తులో నా మెడలో తాళి కట్టాడు అని చెప్పి మనీషా చెప్తూ ఉంటే ఇక వివేక్ అంటాడు, అబద్ధం చెప్పకు మనీషా, నువ్వు వదిన్ని ఎంత ఇదిగా బ్లాక్మెయిల్ చేసావో నేను సాక్ష్యం, నాను గురించి నేను దాచిన నిజాన్ని మా అమ్మకు చెప్తానని బెదిరించి వదిన్ని బెదిరించావు, అన్నయ్యని పెళ్లి చేసుకున్నావు, ఇదంతా నాకు తెలీదా నీ గురించి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు మనీషాని. అంటారు, ఆ రోజు కూడా ఇంతే, ఈవెంట్ పేరు చెప్పి మిత్రని బయటికి తీసుకెళ్ళావు, మత్తులో ముంచి జరగని తప్పుని జరిగింది అన్నట్టు సృష్టించావు అని చెప్పి అనగానే, ఏంటండి జరగని తప్పు జరిగింది, అసలు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అరవింద. నీకు ఇంకా తెలియదు కదక్క, ఇదిగో శారీరకంగా మిత్ర మనీష ఒక్కటయ్యారు అని చెప్పి దేవి అని చెప్తుంది. అంతేకాదు, ఇప్పుడు మనీష మూడు నెలల గర్భవతి. ఎవరైనా కూడా పెళ్లి చేసుకున్నాక తొలి రాత్రి చేసుకుంటారు, కానీ మిత్ర ముందే గర్భవతిని చేసి ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి అనగానే అప్పుడు వివేక్, ఆపమాం, జరగని తప్పుని జరిగిందన్నట్టు ఎంత బాగా చెప్తున్నావు అనగానే, జరగని తప్పు అంటావేంట్రా, నువ్వేమన్నా అక్కడ జరగలేదని చూసావా ఏంటి అని చెప్పి దేవి అని అంటుంది వివేక్తోని. ఏ ఆడపిల్ల తన శీలం పోయిందని చెప్తుందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, అసలు ఈ మనిషి ఆడపిల్లే కాదు, ఈ ఇంటికి పట్టిన శరీర దరిద్రం, ఈ నందన్ వంశాన్ని నాశనం చేయడానికే వచ్చింది మనీష అని చెప్పి అనగానే అప్పుడు అరవింద, ఇంకా ఆపుతారా, ఇంకా ఆపండి, ఎవ్వరు మాట్లాడకండి. అరవింద అంటుంది మనీషతోని, మనీష మిత్ర నీతో తప్పు చేశాడా అనగానే చేశాడా ఆంటీ, నువ్వు ఇప్పుడు గర్భవతివా, తల్లివి కాబోతున్నావా అనగానే అవునా ఆంటీ అని చెప్పి మనీష అంటుంది. మిత్ర నీ మెడలో తాళి కట్టాడా అని చెప్పి అరవింద అడిగితే అవునా ఆంటీ అని చెప్పి మనీష మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పడంతో అయితే నువ్వు కూడా నా కోడలువే అని చెప్పి అరవింద చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మిత్ర భార్యవి అని చెప్పి అరవింద చెప్తూ ఉంటే ఏంటి ముందు వెనకాల ఆలోచించకుండా అలా అంటావేంటి అని చెప్పి జయదేవ్ అంటారు. అవునండి, మిత్ర తప్పు చేశాడు, ఇప్పుడు మనీష గర్భవతి, ఇక ఇందులో మార్పే లేదు, ఇక మనీష మన ఇంటి కోడలు అని చెప్పి అంటూ ఉంటే అలా కాదు కొంచెం ఆలోచించు అనగానే లేదండి ఇంకా ఇందులో ఆలోచించలేదు, అయినా ఇన్నాళ్ళు నేను ఇంట్లో లేను, ఇష్టం వచ్చినట్టుగా చేశారు, ఇక అందరూ మీరు నా మాట వినాల్సిందే, మనీష ఇంటి కోడలు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి మరి నేనేంటి, నేనేమవుతాను అత్తయ్య గారు అనగానే నువ్వేమవుతావు అని అడుగుతున్నావు కదా, ఆ మాట నువ్వు నీ చెల్లికి గర్భసంచి ఇవ్వకముందు అడగాల్సింది, మా ప్రశ్న మా కన్ఫర్మేషన్ ఎవరిని నువ్వు అడగలేదు, నీ ఇష్టానికి నువ్వు చేసావు, సో నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, సో ఇక నుంచి ఇంట్లో నేను చెప్పిందే జరుగుతుంది, నేను చెప్పింది మాత్రమే చేయాలి అని చెప్పి అరవింద గట్టిగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక దేవి అని వస్తుందన్నమాట మనీషా గదిలోకి. మనీషా ఇంటికి కోడలు అయిపోయావు, కానీ ఒకటే లోటు, మిత్ర నీ మెడలో తాళి కడుతున్న టైంకి నేను అక్కడ లేను, అసలు అనవసరంగా హాస్పిటల్ సీన్లో అదిగో అక్క చెల్లెలు సెంటిమెంట్ సీ సీన్ చూడలేక చచ్చాను అనుకో, ఏదైతేనే జాను కూడా త్వరలో గర్భవతి అవుతుంది, నేను కూడా నాకు కూడా వారసుడు వస్తాడు, ఏదైతేనే నువ్వు కూడా ఇంటికి కోడలు అయ్యావు, డబల్ ధమాకా అంటే ఇదేనేమో అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, మిత్రతో హనీమూన్కి ఎక్కడికి వెళ్ళాలనా అనగానే లేదా ఆంటీ, అసలు అరవింద్ ఆంటీ అంత ఈజీగా ఎలా ఒప్పుకుందా అని చెప్పి అదే ఆలోచిస్తున్నాను, ఇంకేమైనా మనసులో పెట్టుకొని ఒప్పుకుందా ఏంటి అని ఆలోచిస్తున్నాను అని చెప్పి మనీషా అంటుంది. దేవి అని అంటుంది, అంత ఈజీగా అక్కేమో ఒప్పుకోలేదులే, పైగా నువ్వు ప్రెగ్నెంట్, ఇక పెళ్లి విషయంలో కూడా ఇక మీడియాకి తెలిసిపోయింది, ఇక అరవింద కూడా ఏమీ చేయలేక ఒప్పుకుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే కానీ నేను నిజంగా ప్రెగ్నెంట్ కాదు కదా ఆంటీ, ఆ విషయం అరవింద్ ఆంటీకి తెలిస్తే అని చెప్పి అంటుంది మనీషా. ఏముంది మిత్రకి దగ్గరైపో, ఆ న్యూస్ నిజమే చేసేసేయి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే లేదంటీ మిత్ర నాకు దగ్గర కానే కాడు, తన మనసులో లక్ష్మి మాత్రమే ఉంది, నేను లేనని నాకు కూడా మొన్నే తెలిసింది, ఇక ఏ విధంగా కూడా నన్నైతే దగ్గరికి రానివ్వడు అని చెప్పి మనీష అంటూ ఉంటే మరి నువ్వు ఇంత యుద్ధం చేసి మిత్రకి భార్యమైంది ఎందుకు, ఉపయోగమే ఉండదు కదా అని చెప్పి అంటుంది దేవి. మనీషా అంటుంది, ముందు నేను మిత్రకి భార్య అయిపోతే తర్వాత మెల్లగా మిత్ర నా వైపు తిప్పుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇప్పుడు అరవింద్ ఆంటీ నా ప్రెగ్నెన్సీకి లింక్ పెట్టింది. ఇప్పుడు దేవి అని అంటుంది, నువ్వు చెప్తుంటే నాకు కూడా డౌట్ వస్తుంది మనీషా, నువ్వు ప్రెగ్నెంట్ అన్న ఒక్క కారణంతోనే అరవింద్ అక్క ఒప్పుకుందా లేదంటే ఇంకేమైనా కారణం ఉందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మనీషా అంటుంది, ఏమో ఆంటీ అసలు అక్కడ జయదేవ్ అంకుల్ వివేక్ ఇద్దరు తప్పు జరగలేదు, అసలు మనీషా ప్రెగ్నెంట్ కాదని చెప్తున్నా కూడా అరవింద్ ఆంటీ ఏమీ పట్టించుకోకుండా తన నిర్ణయాన్ని చెప్పేసింది. ఇప్పటికైతే నన్ను కోడలుగా ఒప్పుకుంది, కానీ ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ తెలిసిందంటే ఇంకేం లేదు, నన్ను మెడబెట్టుకొని బయటకు గెట్టేస్తుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని అంటుంది, ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిందని ఆనందపడాలో రాబోయే ప్రాబ్లం గురించి ఆలోచించి కంగారు పడాలో అర్థం కావట్లేదు, ఇక నువ్వే ఆలోచించాలి ఏం చేయాలని. అయినా అరవింద తీసుకున్న డెసిషన్కి నువ్వే ఇంత షాక్ అయితే పాపం లక్ష్మి పరిస్థితి ఏంటో అని చెప్పి దేవి అని అంటుంది. పక్క లక్ష్మి ఒకతే కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అరవింద్ అత్తయ్య గారు ఇలా అన్నారేంటి, ఇలాంటి డెసిషన్ తీసుకున్నారేంటని అదే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మిత్ర వస్తే ఇక లక్ష్మి కళ్ళు తెరుచుకుంటుంది. లక్ష్మి నన్ను క్షమించు, నేను ఏ తప్పు చేయలేదు లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకు తెలుసండి, అప్పుడు ఆ విషయంలో మీ లక్ష్మి మనీషాతో మీరు తప్పు చేయలేదని నాకు తెలుసు, ఇప్పుడు తాళి కూడా మీరుగా కట్టుండరు నాకు తెలుసండి అని చెప్పి అనగానే నువ్వు నమ్ముతున్నావు కానీ నాకు అందరూ నమ్మేసరికి చాలా గిల్టీగా ఉంది, నేను అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, ప్రతిసారి అసలు నాకే ఎందుకు ఇలాగా అని చెప్పి మిత్ర బాధపడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది. అదే టైంకి జయదేవ్ వీళ్ళ రూమ్ పాస్ అవుతూ అక్కడ నుంచి వీళ్ళ మాటలు వింటూ ఉంటే ఇక లక్ష్మి అంటుంది మిత్రతోని, ఒక్కొక్కసారి మన మంచితనమే మాకు మనకి కష్టాలు తీసుకొస్తాయండి, మన మంచితనంతో అవతల వాళ్ళు ఆడుకుంటారు అని చెప్పి లక్ష్మి అంటుంది. మిత్ర అంటాడు, మనీషా మీద నాకు ఆ ఉద్దేశం లేదు లక్ష్మి, నిజంగా పిల్లల మీద ఒట్టు నీ మీద ఒట్టు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అంతిదిగా చెప్పాల్సిన అవసరం లేదండి, మీరే తప్పు చేశారని చెప్పినా కూడా నేను నమ్మను అని చెప్పి లక్ష్మి అంటుంది. మిత్ర అంటాడు, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నమ్మితే చాలు లక్ష్మి, కానీ ఇందాక మామ్ ఎందుకు అలా మాట్లాడిందో నాకైతే అర్థం కావట్లేదు, మామ్ ఉద్దేశం ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు, తర్వాత నేను మామ్తో మాట్లాడతాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి మనసులో అనుకుంటుంది, మీరు మాట్లాడడం కాదండి అత్తయ్య గారితో నేను మాట్లాడతాను, ప్రాబ్లంకి సొల్యూషన్ నేను తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ధైర్యంగా ఉండు లక్ష్మి అని చెప్పి మిత్ర ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక బయట వీళ్ళిద్దరు మాటలు వింటున్న జయదేవ్ బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.